అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో ఈరోజు మనకు లభించిన ఆణిముత్యం సెన్సేషనల్ డైరెక్టర్ ప్రత్యేగాత్మ దర్శకత్వంలో పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన ఆణిముత్యం కులగోత్రాలు. కులగోత్రాలు సినిమా. ఇందులోని పాట చిలిపి కనుల తీయని చెలికాడ, చిలిపి కనుల తీయని చెలికాడ. ఈ పాటకు సాహిత్య సంగీత విశ్లేషణ చేయడానికి ప్రయత్నిస్తాను. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక సినిమా గురించి నాలుగు మాటలు. పంతొమ్మిది వందల అరవై రెండు స్వర్ణయుగంలో వచ్చినటువంటి కులగోత్రాల చిత్రం. ఈ కులగోత్రాల చిత్రం ఆ రోజుల్లో అఖండ విజయం సాధించింది. అనేక కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. కులగోత్రాలు లేవని ఒక యువతి మానసికంగా ఏ విధంగా క్షోభపడింది అన్న విషయం ఈ చిత్రంలో చక్కగా చర్చించారు. ఆ సమయంలోనే ఒక యువకుడు ఆమెకు తోడుగా నిలిచి కులాంతర వివాహం చేసుకుని కులగోత్రాల వ్యవస్థకే కానీ మనుషులకు మనసులకు లేవని పోరాడి చివరకు విజయం సాధించాడనమాట. అయితే ఈ చిత్రం చాలా అద్భుతమైనటువంటి చిత్రం. ఆ రోజుల్లో కులగోత్రాల సినిమాకు మంచి ఆదరణ చ వచ్చింది. ప్రేక్షకుల్లో కూడా మంచి ఆదరణ లభించింది. ఇక చిత్రంలో పాటను రాసిన వారు ఆచార్య విశ్వంభర కావ్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి రాశారు. పదాల్లో పదనిసలు పలికించి సాహిత్యంలో నవ్య రీతుల్ని సృష్టించగల సాహితీ స్రష్ట సినారే. ఈ పాట సినిమాకే హైలైట్గా నిలిచింది. నిజం చెప్పాలంటే అన్ని పాటలు కూడా ఈ సినిమాలో అద్భుతంగా ఉన్నాయి. ఆనాడు మ్యూజికల్ హిట్గానే నిలిచాయన్నమాట. ఈ పాట పాడిన వారు బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడారు. బాలసుబ్రహ్మణ్యం, సుశీల ఇద్దరు కలిసి ఈ యుగళ గీతాన్ని ఆలపించారు. ఈ పాట వింటే ప్రాణం లేచి వస్తుంది. అంటే పాటను వీరిద్దరూ కూడా ప్రాణం పెట్టి పాడారు. మనిషి మధుర గాయకుడిగా ఎదగాలంటే కఠోర శ్రమ అవసరం. ప్రధానంగా గొంతు అంటే తన గొంతు తగిన రీతిలో సహకరించాలని, ఎలాంటి గమకాలనైనా సరే పలికించగలగాలి. సంగీతంలో ఉన్న అనేక సంగతులను ఆకళింపు చేసుకుని గాత్రాన్ని సవరించుకుని పాడాలి. అందులో వీరిద్దరూ ప్రతిభావంతులే. ఇక సంగీతం విషయానికి వస్తే సాలూరి రాజేశ్వరరావు గారు ఆయన ఆయన అందరూ ఆ రోజుల్లో స్వర సామ్రాట్ అనేవారు. కొన్ని వందల పాటలకు సంగీతాన్ని కంపోజ్ చేశారు ఆయన. అన్నీ సూపర్ డూపర్ హిట్సే. ఇక ఈ పాటకు స్క్రీన్ మీద కనిపించిన వారు అక్కినేని నాగేశ్వరరావు, అలాగే కృష్ణకుమార్ గారు చాలా అద్భుతంగా నటించారు. ప్రేమ ప్రపంచంలో తేలియాడుతున్న ఆ జంటకు సరిగ్గా ఎలాంటి రాగాలను ఎన్నుకుంటే పాట ప్రేక్షకుల మనసుల్లో పది కాలాల పాటు పది కాలాల పాటు నిలిచిపోతుందో సాలూరు వారు బాగా తెలుసు. విరబూసిన ఆమె అందాలను చూసిన అతను తన మనసును అందులో ఉన్న మధుర భావాల్ని వ్యక్తీకరిస్తూ ఆమె అంగీకారాన్ని పొంది పొందికగా ఇద్దరూ గాఢంగా కౌగిలించుకుంటారు, మైమరిచిపోతారు. ఈ పాట సాలూరు వారు ఎన్నుకున్న రాగం ఉదయ చంద్రిక. ఉదయ చంద్రిక అనే రాగాన్ని సాలూరు వారు ఎన్నుకున్నారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ పాట యొక్క అంటే రికార్డింగ్ సమయంలో వారు ఎంతో మై మైమరిచిపోయారట ఈ పాటకు. ఈ పాట అంటే ఆయనకు చాలా ఇష్టం అట. కులగోత్రాలు పాట చాలా ఇష్టం అని చెప్పారు అప్పుడు. అంటే అప్పుడు పరిశ్రమలో ఉన్నటువంటి వారు అందరూ కూడా చాలా అద్భుతంగా ఉంది సినిమా, పాట కూడా చాలా నచ్చిందట ఆయనకి. చిలిపి కనుల తీయని చెలికాడ అన్న పాట నచ్చింది.